Welcome back. విశాఖలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరగనుంది. విశాఖలో వరల్డ్ యోగా డే వేడుకకు ఐదు లక్షల మంది పాల్గొననున్న నేపథ్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు విశాఖలో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. యోగా వేడుకల సందర్భంగా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు బీచ్ రోడ్ వాహనాల వద్ద రాకపోకల ఆంక్షలు ఉంటాయని, బీచ్ రోడ్డు నగరవాసులు ప్రత్యామ్నాయ మార్గాలు వినియోగించాలని తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, ఎటువంటి ఆంక్షలు విధించారు ఈ నాలుగు రోజుల పాటు?
శ్రీదేవి, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేస్తున్నారు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ స్వయంగా కోరినందున ముఖ్యమంత్రి అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి అవ్వచ్చు, అందరూ కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు. ఇందులో భాగంగా దాదాపు విశాఖలో ఐదు లక్షల మంది మొత్తం కూడా ఈ యోగా పాల్గొనేందుకు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ముఖ్యంగా చాలా ఆంక్షలు విధించారు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ రానున్నందున, ప్రైమ్ మినిస్టర్ కార్యక్రమంలో పాల్గొన్నందున చాలా ఆంక్షలు విధించారు. ముఖ్యంగా బీచ్లో ఎన్టీఆర్ విగ్రహం నుంచి అటు పామ్ బీచ్ వరకు కూడా దాదాపు రెండు రెండున్నర కిలోమీటర్ల మేర ఈ వెహికల్స్ అలౌ చేసే పరిస్థితి లేదు. ఇవాళ నుంచి మొత్తం కూడా ఆంక్షలు విధించారు. అదేవిధంగా ఆ రోజు తెల్లవారుజామున అందరూ కూడా నాలుగు గంటలకు చేరుకునే విధంగా ప్లాన్ చేస్తున్నారు. దాదాపు పదివేల వాహనాల్లో మొత్తం కూడా వీళ్ళందరూ కూడా తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా తొమ్మిది వేల ఐదు వందల మంది పోలీసు బందోబస్తు చేస్తున్నారు. ఎందుకంటే ఐదు లక్షల మంది రికార్డు సృష్టించేందుకు, గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించేందుకు ఇదంతా జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా మొత్తానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రధాన కార్యక్రమం కాబట్టి ప్రధానమంత్రి పాల్గొంటున్నారు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ ఆంక్షలు విధించారు. ముఖ్యంగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఎక్కడ కూడా బీచ్ రోడ్లో ఎక్కడ కూడా వాహనాలు వెళ్లేందుకు అనుమతి లేదు. అదేవిధంగా వచ్చిన వాహనాలు కూడా ఎక్కడికక్కడ పార్కింగ్లు ఏర్పాటు చేయడం, రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచి అందరూ కూడా నడిచి వచ్చే పరిస్థితి. ఈ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాళికామాత టెంపుల్ అవ్వచ్చు, లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ అవ్వచ్చు, లేకపోతే నేవీ ప్రాంతం అవ్వచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మొత్తం ఎక్కడికక్కడ డ్రోన్లు ఎగరేయడం కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఏవి చేపట్టకుండా కూడా చేస్తున్నారు. మొత్తం పోలీసు బందోబస్తు ఇప్పటికే ఎస్పీజీ కానీ ఇతర ప్రత్యేకమైన పోలీసు భద్రతా దళాలు కానీ అన్నీ కూడా చేరుకోవడం జరిగింది. కట్టుదిట్టమైన చర్యలతో, కట్టుదిట్టమైన ఏర్పాట్లతో యోగా దినోత్సవం విజయవంతం చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. మంత్రులు, మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా దీని మీదే ప్రతిష్టాత్మకం తీసుకున్నారు. మొన్న చంద్రబాబు రెండు రోజుల క్రితం చంద్రబాబు పర్యటించారు. చంద్రబాబు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అది వచ్చిన వాళ్ళకి అందరికి కూడా స్నాక్స్ అవ్వచ్చు, లేదా మంచినీళ్ళు అవ్వచ్చు, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఐదు లక్షల మంది ఒకేసారి రావటం, తెల్లవారుజామున అందరూ రావటం, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలని అందుకు సంబంధించి సమీక్షలు జరుపుతున్నారు. హోంమంత్రి అవ్వచ్చు, ఇతర ఇన్ఛార్జ్ మంత్రి అవ్వచ్చు, అందరూ కూడా ఈ సమీక్షలు నిర్వహిస్తున్నారు. మొత్తం ఏదైనా ఈ రికార్డు బ్రేక్ని అంటే గిన్నీస్ రికార్డు సృష్టించేందుకైతే మొత్తం ఏర్పాటు చేస్తుంది. మరోవైపు ఆంధ్ర యూనివర్సిటీలో పాతిక వేల మంది గిరిజన యువతతో సూర్య నమస్కారాలు చేసి అది కూడా గిన్నీస్ రికార్డు బుక్ రికార్డు చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికైతే విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నారు. Sridevi.
Right Vasu, thank you.